ఎన్నికల పాదయాత్రలో అంగన్వాడీలకు సీఎం జగన్ ఇచ్చిన హామీ మేరకు తక్షణమే సమాన పనికి సమాన వేతనం అందించాలని అంగన్వాడీ ఉద్యోగులు డిమాండ్ చేస్తున్నారు. జీవీఎంసీ గాంధీ విగ్రహం వద్ద చేపడుతున్న రిలే దీక్షలు మంగళవారం నాటికి ఇరవై రెండవ రోజుకి చేరుకున్నాయి. ఈ సందర్భంగా యూనియన్ నాయకులు తులసి మాట్లాడుతూ తక్షణమే మా సమస్యలు పరిష్కరించాలని, సమస్యలు పరిష్కారం అయ్యే వరకు తమ పోరాటాన్ని కొనసాగిస్తామన్నారు. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం కలెక్టర్ల ద్వారా అంగన్వాడీలకు నోటీసులు జారీ చేసిందని, అటువంటి నిరసనలకు తామే భయపడలేదు అని తెలిపారు. సమస్యల కోసం పోరాటం కొనసాగిస్తామన్నారు. ఈ నిరసన కార్యక్రమంలో పలువురు ఉద్యోగులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కలెక్టర్లు గారు మా ఉద్యోగాలు తీస్తే ఊరుకోం, పోరాడి తీరుతాం. వర్ధిల్లాలి అంగన్వాడీల ఐక్యత, వర్ధిల్లాలి. అంగతో ఇచ్చిన బెదిరింపు నోటీసులు వెనక్కి తీసుకోవాలి. గ్రాడ్యుటీ ఇచ్చే వరకు సమ్మె చేస్తాం, పోరాడి తీరుతాం, పోరాడి తీరుతాం. కలెక్టర్ల ద్వారా ఇచ్చిన కావాలి. మీడియా మిత్రులకు విజ్ఞప్తి, మళ్ళీ నోటీసులు దగ్ధం చేస్తాం. వద్దు, వద్దంటే.
ఈ రోజుకి అంగన్వాడీల సమ్మె ఇరవై మూడు రోజులకు చేరుకుంది. చేరుకున్నా సరే మేము ప్రశాంతంగా సమ్మె చేసుకుంటున్నాము. చేసుకుంటూ నాలుగు సార్లు చర్చలకు పిలిచి కూడా వేతనాలు అయితే పెంచలేమని చెప్పారు. సర్లే, ఎన్ని రోజులు వేతనాలు పెంచుతారు అన్ని రోజులు కూడా మేము సమ్మె కొనసాగిస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. కానీ ఈరోజు మాకు ఉద్యోగాల నుండి ఉద్యోగాలకు విధులకు హాజరు కాకపోతే ఐదో తేదీలోగా విధులకు కానీ హాజరు కాకపోతే శాఖాపరమైన చర్యలు తీసుకుంటాం అంగన్వాడీల మీద అని చెప్పేసి నోటీసులు జారీ చేయడం జరిగింది. ఈ నోటీసులు జారీ చేయడం వల్ల మాలో ఇంకా కోపం ఎక్కువ అవుతుంది, పౌరుషం ఎక్కువ అవుతుంది. ఇంకా సమ్మె చేయాలి, సమ్మెను ఉధృతం చేయాలనే బాధ్యత ఇంకా పెరిగినట్టు అనిపిస్తుంది మాకు. ఎందువల్లంటే మేము ప్రశాంతంగా ఉన్నాము, అంగన్వాడీ తాళాలు పగలగొట్టారు, పగలగొట్టి ఏవో పనులు చేయిస్తున్నారు, చేయిస్తే చేయించారు కదా అని చెప్పేసి ఊరుకున్నా సరే ఇంకా అంగన్వాడీలు రెచ్చగొట్టే ధోరణే కనిపిస్తుంది. మేమైతే ఈ పదకొండు వేల ఐదు వందల రూపాయల జీతంతో బ్రతకలేకపోతున్నామండి. ఈ పదకొండు వేల ఐదు వందల రూపాయల జీతము రావడానికి కారణం కూడాను ఈ జగన్మోహన్ రెడ్డి గారు వెయ్యి రూపాయలు పెంచారండి. పదివేల ఐదు వందల నుండి వెయ్యి రూపాయలు పెంచి పదకొండు వేల ఐదు వందలు చేశారు. అలాగే ఆయాలకి ఆరు వేల నుండి వెయ్యి రూపాయలు పెంచి ఏడు వేల రూపాయలు చేశారు. మినీ వర్కర్స్కి ఆరు వేల నుండి ఏడు వేల రూపాయలు ఒక వెయ్యి రూపాయలు పెంచారండి. కానీ అంగన్వాడీలకు పదకొండు వేల ఐదు వందలు చేసింది మా ప్రభుత్వమే, ఆ ఆయాలకి ఏడు వేల రూపాయలు చేసింది మా ప్రభుత్వమే, మినీలకి ఏడు వేల రూపాయలు చేసింది మా ప్రభుత్వమే అని చెప్పేసి చెప్తున్నారండి. ఇవన్నీ అవాస్తవాలండి. ఈ అవాస్తవాలను అయితే మేము భరించలేకపోతున్నాము. ఎందుకంటే అంగన్వాడీలు ఎప్పుడూ కూడా అవాస్తవాలు మాట్లాడరు, వాస్తవాలే మాట్లాడతారు వాళ్ళు. కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వం మాత్రం అన్ని అవాస్తవాలు చేసి ప్రజల్ని మభ్యపెట్టే విధంగా మాట్లాడుతున్నారు. ప్రజలకి ఈ విషయాలన్నీ తెలీదు. ఈరోజు అంగన్వాడీలు రోడ్డు ఎక్కారు కాబట్టి మా వేతనాలు ఎంత ఏంటి అన్నది ప్రజలకు కూడా తెలిసి వస్తుంది. అందువల్ల ప్రజల సహకారం కూడా మాకు పూర్తిగా ఉంది. ఇప్పటికైనా సరే రాష్ట్ర ప్రభుత్వం తెలుసుకొని అంగన్వాడీల కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు, అలాగే సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాట్యుటీ అమలు చేయాలని చెప్పేసి ఈ రెండు డిమాండ్లు అంగీకరించినట్లయితే మా డిమాండ్లు అంగీకరించాలని చెప్పేసి మరి ఒక్కసారి రాష్ట్ర ప్రభుత్వానికి సమ్మె సందర్భంగా హెచ్చరిస్తున్నామండి.